Praise the Lord. సహోదరుడు Bro.Bakhtsingh గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మత్తయి సువార్త ఐదో అధ్యాయం మూడో వచనము. ఉత్తర ఇండియాలోని కొన్ని ప్రాంతములలో ఒక అతిథి వచ్చినప్పుడు తినుటకు ఎక్కువ ఉప్పు కలిపిన పలహారము, ఒక గ్లాసు నీళ్లను ఇచ్చెదరు. దీని భావము నిన్ను అంగీకరించి స్వాగతించుచున్నాము అని అతిథితో చెప్పుట. గాఢమైన నిజ ప్రేమకు ఉప్పు గుర్తుగా నున్నది. నిజమైన విశ్వాసులే నిజ ప్రేమను చూపగలరు. ప్రభువైన యేసుక్రీస్తు మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అని చెప్పుచున్నాడు. అనగా నీవు ఎక్కడికి వెళ్ళినను నీ ద్వారా తన నిత్య జీవం ప్రత్యక్షపరచబడి ప్రకటించబడి బోధించబడవలెను. ఒక వెయ్యి నూట యాభై ఐదు కంటే అధికముగా ఆయా భాషలను మాట్లాడు ప్రజలు తిరిగి జన్మించిన వారి వలన అట్టి ప్రేమను పొంది ఉన్నారు. మానవ సాంగత్యం నుండి వెలివేయబడినట్టి వారు అనగా నరమాంస భక్షకులు, నరహంతకులు, దొంగలు మొదలైన వారు తిరిగి జన్మించిన తర్వాత దేవుని ప్రేమను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నారు. గత ప్రపంచ యుద్ధమందు ఒకానొక వైద్యశాలయందు బహు భయంకరముగా గాయపడిన ఒక సిపాయి ఉండెను. ఈ వైద్యశాలను జార్జ్ చక్రవర్తి గారు దర్శించుచు అతని మంచం వద్దకు వచ్చి అతడు పడుచున్న నొప్పి బాధను చూచి మనసులో చాలా నొచ్చుకుని అతనితో ఇట్లనిరి, యువకుడా, నేను నీకు చేయగలిగినది ఏమైనా ఉన్నదా? నీ మనవి ఏమైనా ఉన్నదా అని అడిగాను. అందుకు ఆ సిపాయి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను, ఏలినవాడా, నాకొక విన్నపం ఉన్నది. ఇన్ని మాసములుగా ఇంత దయతో ప్రేమతో నన్ను చూచుకొనుచున్న నర్సుకు వందనములు చెల్లించెదరా? ఈ మాటలు పలుకుచున్నప్పుడు అతని కండ్లలో నీరుండెను. ఈ నర్సు నన్ను చూచుకునిన రీతిగా నా తల్లి కానీ నా సహోదరి కానీ చూచి ఉండలేదు. రాత్రింపగలు ఎంతో దయతో ఓర్పుతో నన్ను చూచుకొనుచున్నది. అయ్యా, నా పక్షముగా ఆమెకు వందనములు చెప్పండి అనెను. రాజుగారు ఆ నర్సును పిలిపించి, అమ్మా, గాయాలు తగిలి పడి ఉన్న ఈ నా యుద్ధభటుని అంత దయగా నువ్వు చూచుకునినందుకు అతని పక్షమున నేను నీకు వందనములు చెల్లించుచున్నాను అనిరి. అప్పుడు ఆ నర్సు ఏమీ జవాబు చెప్పిననగా, ఏలినవాడా, అతనికి సహాయం చేసినది నేను కాదు, నాలో జీవించుచున్న దేవుడు చేసెను. అయ్యా, ప్రభువైన యేసుక్రీస్తు తన కృప చొప్పున నన్ను రక్షించి ఇతని పట్ల ప్రేమను నాలో పెట్టియున్నాడు. నిజమైన ఉప్పు ఇదే, నిజమైన ప్రేమ ఇదే. ఇది ఎట్టి స్నేహితులు బంధువులు వలనైనను పొందలేము. భూలోక ప్రేమ భూలోక పరిస్థితులను బట్టి ఉండును. దైవ ప్రేమ పరిస్థితులన్నీయు ఎట్లుండినను అన్నిటినీ మించినది. మీ శత్రువులను ప్రేమించుడని ప్రభు ఇందులకే చెప్పెను. ఎంత అద్భుతమైన ఉప్పు! మనలను ద్వేషించి శపించు వారిని ప్రేమించగలుగుదుము.
అప్పటికి మాత్రము ఏదో బాధ నుండి వారికి నివారణ కలుగు చేయుటకే కాదు, కానీ నిత్యత్వమునకు ఆ ప్రేమను వారితో పంచుకొనుటకే వారిని ప్రేమించగలము.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.